ఛతం గ్రామంలో ఎంపీడీఓ శ్రీ సాయి హర్ష పర్యటన.
అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం వరం పంచాయతీ మారుమూల ఛత్రం గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలు లేక గ్రామస్తులు అనేక ఇబ్బందులు పడుతున్నారని వివిధ పత్రికలు, టీవీ ఛానల్స్లో వచ్చిన కథనాలకు స్పందిస్తూ ముంచంగిపుట్టు ఎంపీడీఓ శ్రీ సాయి హర్ష సోమవారం ఛతం గ్రామాన్ని పరిశీలించారు. దట్టమైన అటవీ కొండ ప్రాంతంలో సుమారు కాలినడకన 6 కిలోమీటర్లు నడిచి అతి కష్టం మీద గ్రామానికి చేరుకుని ఛతం గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వారి యొక్క సమస్యలను మండల ప్రజా పరిషత్ అధికారికి తెలియజేశారు. 6 సంవత్సరాల క్రితం ముంచంగిపుట్టు మండలం బాబుసల పంచాయతీ ఏడుకొండల బంధం గ్రామం నుండి 7 కుటుంబాలు జీవనోపాధి కోసం వలస వచ్చామని, ప్రస్తుతం తాముంటున్న గ్రామం పేరిట ఆధార్, రేషన్, ఓటర్, జాబ్ కార్డులు, కనీస మౌలిక సదుపాయాలైన రహదారి, త్రాగునీరు, విద్యుత్ సౌకర్యం లేక 6 సంవత్సరాల పాటు చీకట్లోనే మగ్గుతున్నామని ఎంపీడీఓకు వివరించారు. ఇప్పటికైనా తమ గ్రామం పేరిట ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, జాబ్ కార్డులు, ఓటర్ కార్డులు మంజూరు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాలకు అర్హులుగా గుర్తించాలని, కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎంపీడీఓకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీ సాయి హర్ష గ్రామస్తులు తెలిపిన సమస్యలపై స్పందిస్తూ ఛతం గ్రామ సమస్యలపై పత్రికలలో, మీడియాలో వచ్చిన కథనాలను చూసి గ్రామాన్ని పర్యటించడం జరిగిందని, గ్రామానికి కనీసం మౌలిక సదుపాయాలు లేవని గ్రామస్తులు తెలియజేశారన్నారు.
ముఖ్యంగా లాస్ట్ వీక్ న్యూస్ పేపర్లో వచ్చిన కథనాల ప్రకారంగా ఈ ఛతం అనే విలేజ్ మాకవరం యొక్క పంచాయతీలో ఉందండి. దాని దృష్టి సారించి ఇక్కడికి నేను, గౌరవ సర్పంచ్ గారు, ఏపీఓ గారు, ఈఓపిఆర్డి గారు, అదేవిధంగా సచివాలయం సిబ్బంది, మీడియా మిత్రులు కూడా ఈ విలేజ్కి ఇక్కడికి రావడం జరిగిందండి. ముఖ్యంగా వాళ్ళ యొక్క సమస్యల్ని ఆ రోజు న్యూస్ పేపర్లో చూసి మేమందరం కదిలొచ్చాము ఇక్కడికి. సో వాళ్ళు అడిగిన ముఖ్య సమస్యలు ఏంటంటే ఆధార్ కార్డులు లేవని, రేషన్ కార్డ్స్ ప్రాబ్లం ఉన్నాయని, వాళ్ళకి మంచి రోడ్డు సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా విద్యుత్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పున్నారు. సో వాళ్ళ యొక్క సమస్యలను ఇక్కడ తెలుసుకొని ఉన్నాము. సో దానికి సమస్య పరిష్కారం అనేది ఉన్నతాధికారులు తెలియజేస్తాం. అదేవిధంగా మా పరిధిలో ఉన్న ఈ ఆధార్ కార్డ్స్ కానీ, బర్త్ రిజిస్ట్రేషన్స్ కానీ, ఇవి కానీ మేము అది తొందరలోనే కంప్లీట్ చేస్తామని చెప్తున్నాము. అదేవిధంగా వాళ్ళ యొక్క ఇక్కడే స్థితిగతులు అందరూ ఇక్కడే కంప్లీట్గా పర్మనెంట్గా ఇక్కడే ఉందాం అంటున్నారు కాబట్టి వాళ్ళ వ్యవసాయం భూములన్నీ ఇక్కడే ఉన్నాయని చెప్తున్నారు. సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు ఫ్యూచర్లో వాళ్ళకి సమస్యలు రాకుండా మా వరకు మేము కృషి చేస్తామని చెప్తున్నాము. అదేవిధంగా ఇక్కడున్న ప్రజలు కూడా మాకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. సో ఇబ్బంది లేదు. సో అదేవిధంగా ఇంకేమైనా ఫ్యూచర్లో కూడా ఎటువంటి విలేజెస్ ఎక్కడైనా ఉంటాయి కానీ మేము మా వరకు మేము కృషి చేస్తాము. ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకుందామని తెలియజేస్తాం. Thank you.
Thank you.
అండి, ఈరోజు ఈ యొక్క ఛత్రం గ్రామ పంచాయతీని మేము విజిట్ చేయడం జరిగింది. ఇందులో ఉపాధి హామీ పథకం సంబంధించి అనమాట గ్రామస్తులందరూ కూడా జాబ్ కార్డు కావాలని అడిగి ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి 7 కుటుంబాలకు కూడా గతంలో బాబుసల గ్రామ పంచాయతీ నుంచి వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ ఒక 2 జాబ్ కార్డులు ఉన్నాయి. అదేవిధంగా రిమైనింగ్ వారికి అనమాట వాళ్ళకి సంబంధించిన డేటా బేసికల్గా జాబ్ కార్డు కావాలనుకుంటే తప్పనిసరిగా ration card, Aadhaar card, bank account ఉండాలండి. అవన్నీ కూడా గ్యాదర్ చేయడం జరుగుతుంది. ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జాబ్ కార్డు అనేటువంటిది ఇష్యూ చేయడం జరుగుతుంది. తద్వారా వాళ్ళందరికీ కూడా పని అనేటువంటిది కల్పించడం జరుగుతుందని దీని ద్వారా తెలియజేస్తున్నాం సార్.
ఈరోజు మాకవరం పంచాయతీ చెందిన ఛతం గ్రామంలో ఈరోజు పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో మన ముంచంగిపుట్టు ఎంపీటీఓ గారు, ఎన్ఆర్జీఎస్ ఏపీఓ గారు, అలాగే మన పంచాయతీ సెక్రటరీ గారు, అలాగే సచివాలయ సిబ్బంది అందరు ఈరోజు ఈ గ్రామానికి పర్యటించడం జరిగింది. ఏదైతే మొన్న మీడియాలో వచ్చిన కథన ప్రకారం ఈ గ్రామాన్ని ఉన్న సమస్యలని అన్ని గుర్తించడానికి ఎంపీడీఓ గారితో పాటు మేమందరూ వచ్చాం. సార్ అన్ని సమస్యలు గుప్తంగా గ్రామస్తులకు అందరికి అడిగి తెలుసుకొని ఏదైతే రోడ్డు కోసం చెప్పారో, అలాగే కరెంటు, అలాగే ఎన్ఆర్జెస్ కార్డు, అలాగే వాళ్ళకున్న రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ అన్ని దృష్టి కూడా ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది సారు పై అధికారికి తెలియజేసి త్వరలో అది పరిష్కార మార్గం తీసుకెళ్తానని సార్ చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం.